ఇవాల్టి స్పెషల్ సొరకాయ పచ్చిమిర్చి పచ్చడి. ప్యాన్లో రెండు టీ స్పూన్ల ఆయిల్ హీట్ చేసి అందులో చెక్కు తీసినటువంటి లేత గింజ పడినటువంటి సొరకాయ ముక్కలు మూడు కప్పులు అంటే సుమారుగా నాలుగు వందల గ్రాములు వేసుకోండి. ఇందులో పదిహేను పచ్చిమిర్చి వేసుకోండి. మిరపకాయలు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వీటిని కలిపి మూత పెట్టి నాలుగు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత రెండు టమాటో ముక్కలు, సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసి టొమాటోలు మెత్తగా మగ్గిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి కుక్ చేసుకోండి. పిడికెడు కాడలతో సహా కొత్తిమీర, ఓ టేబుల్ స్పూన్ చింతపండు వేసి ఓసారి కలుపుకొని కొత్తిమీరని ఆ వేడికి మగ్గనివ్వండి చల్లారేంత వరకు మూకుళ్ళోనే. చల్లారిన తర్వాత ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఆయిల్ హీట్ చేసి అందులో ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ రెబ్బ కరివేపాకు, ఓ చిటికెడు ఇంగువ వేసి వేపుకోండి. నచ్చిన వారు రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు.